Hi friends, welcome to the my channel. Telugu ఖ్యాతికి ఇది సంబరము. కొన్నేండ్ల ప్రయత్నం ఫలించింది. ఎనిమిది వందల ఏండ్ల నాటి కాకతీయుల శిల్పకళా వైభవము రామప్ప దేవాలయము ప్రపంచ వారసత్వ కట్టడంగా ఇప్పుడు గుర్తింపును తెచ్చుకుంది కూడా. ఎన్నో చారిత్రక కట్టడాలకు నిలయము అయినటువంటి మన తెలుగు రెండు రాష్ట్రాల నుంచి ఈ ప్రపంచ పటంలో సాధించిన తొలి నిర్మాణంగా రామప్ప ఆలయం చరిత్రనే సృష్టించింది. రామప్ప ఆలయానికి ప్రపంచ వారసత్వ సంపదగా యునెస్కో గుర్తింపును ఇచ్చింది. విలక్షణమైన శైలి, సూక్ష్మ రంధ్రాల నుంచి నీటిలో తేలే తేలికైన ఇటుకలతో కట్టిన ఆలయ విమానము కాకతీయుల సంస్కృతిని, నృత్య సాంప్రదాయాలను ప్రతిఫలించే అద్భుతమైన శిల్పాలు రామప్ప దేవాలయం యొక్క ప్రత్యేకత. ఈ ఆలయం గురించి ఎంత చెప్పుకున్నా గాని తక్కువనే అవుతుంది. అంత గొప్ప కట్టడమైన ఈ అద్భుతమైన ఆశ్చర్యమైన దేవాలయం గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. దాదాపు తొమ్మిది వందల సంవత్సరాల క్రితము తెలంగాణలో వరంగల్లోని పాలంపేట ప్రాంతంలోని కాకతీయ రాజులు పరిపాలించేవాళ్ళు. ఆ సమయంలో వాళ్ళు విస్మయపరిచే రామప్ప ఆలయాన్ని నిర్మించడం జరిగింది. మధ్యయుగం నాటి ఈ అద్భుతమైన నిర్మాణం చుట్టూ వివిధ చిన్న చిన్న దేవాలయాలు కూడా ఉండడం జరిగింది. హిందువుల ఆరాధ్య దైవము అయిన పరమశివుడు సహా ఇతర దేవతా విగ్రహాలను కూడా ఈ ఆలయంలో పూజిస్తారు. గణపతి దేవ పాలనలో సైన్యాధిపతి రేపెల్ల రుద్ర పర్యవేక్షణలో ఈ ఆలయాలను నిర్మించినట్లుగా కథనము. ఈ ఆలయాలన్నీ కూడా ఒక మానవ నిర్మిత సరస్సుకు దగ్గరలో ఉంటాయి. చుట్టుపక్కల వ్యవసాయ భూములకు సాగునీరు అందించేందుకు ఇక్కడ ఉన్నటువంటి సరస్సును కూడా నిర్మించారు. ఆశ్చర్యకరంగా ఈ ఆలయానికి ప్రధాన దైవం పేరు కాకుండా దాన్ని రూపొందించినటువంటి శిల్పి రామప్ప స్థపతి పేరు పెట్టడము జరిగింది. దక్షిణ భారతదేశంలోనే శిల్పి పేరుతో ప్రాచుర్యంలోనికి వచ్చిన ఆలయము ఇదే కావడం విశేషము. ఈ ఆలయ సముదాయం లోపల రుద్రేశ్వర ఆలయము ఎన్నో విపత్తులను ఎదుర్కొని నేటికి కూడా చెక్కు చెదరకుండా కనబడుతూ ఉంటుంది. దీంతో పాటు ఇక్కడ కటేశ్వర ఆలయము, కామేశ్వర ఆలయము ఇవన్నీ కూడా చూడదగినవి. ఈ ఆలయ సముదాయంలో శాసనాలతో కూడిన స్తంభము, భక్తుల కోసం విశ్రాంతి గృహం కూడా ఉంది. పచ్చదనంతో తీర్చిదిద్దబడిన మార్గం గుండా ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఈ ఆలయ నిర్మాణం ఇక్కడికి వచ్చే సందర్శకులను ఎంతగానో ఆశ్చర్యపరుస్తూ ఉంటుంది. ఇక్కడ అతి కొద్ది మందికి మాత్రమే తెలిసిన ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే, ఈ ఆలయ నిర్మాణంలో వినియోగించిన ఇటుకలు ఎంతో తేలికగా నీటిపైన కూడా తేలియాడే విధంగా ఉంటాయి. ఈ ఇటుకల నిర్మాణానికి ఆనాడు ఉపయోగించిన సాంకేతికత నిజంగా ప్రతి ఒక్కరిని కూడా అబ్బురపరుస్తుంది. ఈ ఆలయ నిర్మాణంలో గొప్ప సాంకేతికతను కూడా ఉపయోగించారు. పునాదులలోని ఖాళీల మధ్యన ఇసుకను జోడించడం ద్వారా భూకంపాలు సంభవించినప్పుడు ఆలయ నిర్మాణం ఏమాత్రం దెబ్బతినకుండా ఇది దోహదపడుతుంది అని చెప్తారు. ఇక ఈ ఆలయంలో గర్భగుడి, అంతరాల గర్భగృహము, మండపానికి కలిపి ఉండే సముదాయము, మహామండపము అంటే ప్రజలు ఆచార కృతువులు నిర్వహించే వేదికలు కూడా ఉన్నాయి. ఈ ఆలయం శిల్పకారుల యొక్క సంపూర్ణమైన పనితనాన్ని మన కండ్లకు కడుతుంది. ఆనాటి కాలాన్ని సందర్శకులకు పరిచయం చేస్తుంది.
గోడల నుంచి స్తంభాల వరకు ఎక్కడ చూసినా గాని హిందూ పురాణాలకు సంబంధించి అనేక ఘట్టాలను తెలియచేసే రమణీయమైన శిల్పాలు కనబడతాయి. ఇవి మనకు ఎన్నో కథలను కూడా తెలియచేస్తాయి. ఇక్కడ క్షుణ్ణంగా పరిశీలించినట్లు అయితే ఈ నిర్మాణాలలో ప్రతి అణువణువు కూడా ఎంతో అద్భుతంగా అనబడుతుంది. కాకతీయుల శిల్పకళాభిమానానికి ఇవి తార్కాణాలుగా చెప్పబడుతూ ఉన్నాయి. ఆలయంలో తొమ్మిది అడుగులు కలిగినటువంటి గర్భగుడి లోపల శివలింగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శివలింగం నుంచి వచ్చే సానుకూలమైన ఆధ్యాత్మిక తరంగాలు భక్తులకు ఎంతగానో మనోవికాసాన్ని కలగచేస్తాయి. ఇక ఇక్కడ ఆలయానికి ఎదురుగా ఒక పెద్ద నంది విగ్రహం కూడా ఉంటుంది. నల్లటి రాయితో చెక్కబడిన ఈ నంది విగ్రహము ఇక్కడికి వచ్చే సందర్శకులను ఎల్లప్పుడూ కూడా ఆశ్చర్యపరుస్తూ ఉంటుంది. ముందుకు లంకించేందుకు సన్నద్ధము అయ్యి యజమాని ఆజ్ఞ కోసము ఎదురు చూస్తూ ఉన్నట్లుగా ఈ నంది మనకు కనబడుతూ ఉంటుంది. నంది ముందు నుంచి ఏ దిశ వైపుకు చూసినా అది మన వైపే చూస్తున్నట్లుగా అనపడుతుంది. రామప్ప ఆలయము ఎన్నో యుద్ధాలను, దాడులను, ప్రకృతి విపత్తులను ఎదుర్కొని ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా కనబడడం విశేషము. ఆలయ పరిసరాల్లో చిన్న చిన్న కట్టడాలు శిథిలమైపోయినా ప్రధాన ఆలయ సముదాయం మాత్రము ఎంతగానో దృఢంగా ఉంటుంది. ఇక్కడి శిల్పకళను చారిత్రక ప్రాముఖ్యతను గుర్తించినటువంటి భారతీయ పురాతత్వ పరిశోధనా శాఖ ఈ ప్రదేశాన్ని అంతటిని కూడా తమ యొక్క ఆధీనంలోనికి తీసుకుని పర్యవేక్షిస్తూ ఉంది. దేశంలో ఎన్నో ప్రసిద్ధమైన ఆలయాలు ఉన్నాయి. అవన్నీ కూడా శిల్ప వైభవానికి ప్రతీక. ముఖ్యంగా దక్షిణ భారతంలోని తమిళనాడు రాష్ట్రంలో ఉన్న ఆలయాల్లో ఉన్న శిల్పకళను ప్రత్యేకంగా ప్రస్తావించవలసిందే. అయితే వీటితో పోల్చి చూస్తే రామప్ప ఆలయానికి మరికొన్ని ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. ఇదో ఇంజనీరింగ్ అద్భుతమని చెప్పాలి. ఈ ఆలయంలో నల్లరాయి నిగారింపులు, పీఠం నుంచి శిఖరం వరకు శిల్పాలను చెక్కిన తీరు మరెక్కడా కూడా కనబడదు. ఉత్తర దక్షిణ ప్రాంతాల సంప్రదాయాల మేలు కలయికతో ఎర్రని అలాగే నల్లటి రాళ్లను నిర్మాణం కోసం వాడడం జరిగింది. ఆలయ శిఖరం ఏమాత్రం బరువు లేకుండా ఉండేందుకు నీటిలో తేలిపోయే ఇటుకలను కూడా ఉపయోగించారు. జీవం ఉట్టిపడే విధంగా శిల్పకళా సౌందర్యానికి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా మంత్రముగ్ధులు కావలసిందే. స్వరాలు పలికే శిల్పాలు ఇక్కడ తప్ప మరెక్కడా కూడా కనబడవు. రాతి స్తంభాల మధ్యన సన్నటి దారం పట్టే రంధ్రాలు ఉండడం విశేషమనే చెప్పాలి. ఇవే కాకుండా ఇక్కడ ఇంకా ఎన్నో విశేషాలు కూడా ఉన్నాయి. ఆలయంలో అంతా కూడా చీకటిగా ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి గర్భగుడిలో ఉన్న రామలింగేశ్వరుడి పైన మాత్రము ఎప్పుడూ కూడా వెలుతురు పడుతూనే ఉంటుంది. శివతాండవము, శివ కళ్యాణ నాట్య రూపాలు, రామాయణ మహాభారత ఇతిహాస పురాణాలను తెలిపే రమణీయమైన శిల్పాలను కూడా ఇక్కడ చూడవచ్చు. ఈ ఆలయం చుట్టూ కూడా వివిధ భంగిమలతో పన్నెండు మదనికలు, నాగిని, కోయస్త్రీ శిల్పాలు చూపరులను ఎంతగానో కనువిందు చేస్తాయి. అలనాటి స్త్రీల వీరత్వాన్ని తెలిపే విగ్రహాలే కాదు, వాటి మెడలోని ఆభరణాలను కూడా ఎంతో స్పష్టంగా ఇక్కడ మలచడం జరిగింది. నేటికి కూడా ఆ రాతి స్తంభాలు చెక్కు చెదరకుండా మనల్ని ఆకర్షిస్తూ ఉంటాయి. ఆలయ దర్శనానికై వెళ్ళే మార్గాన్ని వరుస కట్టిన ఏనుగు బొమ్మలు తెలియచేయడం అనేది మరొక విశేషము.
ఆలయం చుట్టూరా ప్రహరీతో పాటుగా వర్షం నీరు బయటికి వెళ్లే వ్యవస్థను ఆనాడే ఏర్పాటు చేయడం అన్నది కాకతీయుల కాలం నాటి సాంకేతిక నైపుణ్యానికి నిదర్శనము. ఇంత ఘనకీర్తి సాధించిన రామప్ప ఆలయము ఐదు వందల ఏండ్ల పాటు కనుమరుగు అయిపోయింది. పన్నెండు వందల పదమూడులో కాకతీయుల కాలంలో నిర్మించిన ఈ ఆలయంలో సుమారు నూట పది సంవత్సరాల పాటు ధూపదీప నైవేద్యాలతో ఎంతో వైభవంగా పూజలు కొనసాగాయి. కాకతీయుల ప్రస్థానం ముగిసిన తర్వాత సుమారు ఐదు వందల యాభై సంవత్సరాల పాటు ఎలాంటి ఆదరణ లేకుండా చిట్టడవుల్లో కారు చీకట్లో కమ్ముకుపోయింది. నిజాం రాజుల దగ్గర పనిచేసే సామంతరాజు ఆసిఫ్ జాహిల్ వేటకు వచ్చిన సమయంలో ఆలయము ఆయన కంటపడింది. పంతొమ్మిది వందల సంవత్సరంలో ఆయనను గుర్తించి దేవాలయం అంచులు పడిపోకుండా సిమెంటు దిమ్మెలు ఏర్పాటు చేయించారు. ఈ పరిసరాలు అన్నీ కూడా శుభ్రం చేయించి వెలుగులోనికి తీసుకువచ్చినట్లుగా మనకు చరిత్రకారులు చెప్తూ ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో పురావస్తు శాఖ దీన్ని ఆధీనం చేసుకుంది. తర్వాత అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తూ ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే సవాలుగా స్వీకరించి యునెస్కో మెప్పు పొందేలాగా దీన్ని తీర్చిదిద్దడం జరిగింది. ఫలితంగా ఇప్పుడు ప్రపంచ వారసత్వ సంపద హోదాను సాధించుకుంది. ఓకే, మరి ఇవి రామప్ప ఆలయ విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.